ఎల్లారెడ్డి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాణిక్యంను సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎల్లారెడ్డి ప్రభుత్వ పాఠశాలలోని మధ్యాహ్న భోజనం వికటించి 14 నుండి 20 మంది విద్యార్థులు వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో ఆసుపత్రి పాలైన ఘటనకు సంబంధించి NRS NEWS వార్తా కథనం ప్రసారం చేసిన విషయానికి తెలిసిందే. కోట్లాది రూపాయలు విద్యార్థుల భవిష్యత్తు కోసం విడుదల చేస్తున్నప్పటికీ ఆచరణలో సరిగా పాటించకపోవడం నిర్లక్ష్య ధోరణి పరిగణలోకి తీసుకుని సదరు ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాణిక్యము సస్పెండ్ చేస్తూ జిల్లా విద్యాశాఖ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను అయితే ఎల్లారెడ్డి ఆర్డీఓ పరామర్శించి వారి తల్లిదండ్రులను అలాగే వైద్యులను విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై అడిగి తెలుసుకున్నారు. అలాగే ఎల్లారెడ్డి మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్గా గురువారం అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి బాధ్యత స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం ప్రకటించిన విషయానికి తెలుసు కానీ జిల్లా విద్యాశాఖ అధికారికి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడిపై చర్యలకు ఆదేశించారు. కలెక్టర్ ఆదేశానుసారం ప్రధానోపాధ్యాయుడు మాణిక్యంకు సస్పెండ్ ఉత్తర్వులు జారీ చేశారు. ఎల్లప్పుడూ ప్రజా పక్షాన, విద్యార్థుల పక్షాన NRS NEWS వాస్తవాలను వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేస్తుంది.
అమ్మా, కొంచెం బయటికి ఉండమ్మా, వేరే పిల్లలు, వేరే పేషెంట్ చూడాలి కదా.
సార్, ఒక సెలైన్ పెట్టేసి sir. Chance sir, chance sir, chance sir. కడుపు నొస్తుంది.